అందరికీ నమస్కారం అండి. Welcome to our channel. నేను శ్రీ వెంకటేశ్వర స్వామి 7 శనివారాల వ్రతం చేసుకున్నాను. ఈ వీడియోలో 7 శనివారాల వ్రతం గురించి నేను మీతో షేర్ చేసుకోబోతున్నాను. అత్యంత శక్తివంతమైన పూజ అండి ఇది. ఈరోజు ఎలా చేసుకోవాలో నేను మీకు చూపిస్తాను. మీరు ఎటువంటి సమస్యలతో బాధపడుతూ ఉన్నా సరే ఈ వ్రతం ఒక్కసారి ఇల్లంతా శుభ్రం చేసుకొని తలస్నానం చేసి ఆ తర్వాత ఈ పూజని స్టార్ట్ చేయాలి. మనం సపరేట్గా ఈ విధంగా ఒక పీటను తీసుకొని దానికి పసుపు రాసుకొని కుంకుమ బొట్టు పెట్టుకోవాలి. తర్వాత బియ్యం పిండితో మనం పద్మ ముగ్గు వేసుకోవాలి. ముందుగా మనం విఘ్నేశ్వరుని పెట్టుకోవాలండి. మనం మా దగ్గర విఘ్నేశ్వర పటం లేదు కాబట్టి వెంకటేశ్వర స్వామి చిత్రపటం లక్ష్మీదేవి సమేతంగా ఉన్న పటం ఉండేటట్లు చూసుకోవాలండి. తర్వాత పూలు తులసిమాల అందంగా అమర్చాలండి. బాగా చేసి స్వామివారికి పూలంటే చాలా ఇష్టం. తర్వాత నేను ఇక్కడ పిండి దీపాలు చేస్తాను అండి. ఈ పూజలో ముఖ్యమైనవి పిండి దీపాలండి. వెంకటేశ్వర స్వామికి చలిమిడి దీపాలంటే చాలా ఇష్టము. ఇప్పుడు ఈ దీపాలను ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. బియ్యం పిండి, తురుముకున్న బెల్లం, ఆవు పాలు, ఆవు నెయ్యి కొద్ది కొద్దిగా వేసుకుంటూ ముద్దలా చేసుకోవాలండి. తర్వాత ఆ పిండిని దీపాల మాదిరిగా మధ్యలో ఒత్తుకుంటూ రౌండ్గా వచ్చే విధంగా నీట్గా చేసుకోవాలండి. స్వామివారు అలంకార ప్రియులు కాబట్టి ఖచ్చితంగా మనం స్వామివారికి పూలతో తులసిమాలతో స్వామిని ఇక్కడ నేను స్వామివారికి నైవేద్యంగా చక్కెర పొంగలి, పానకం, వడపప్పు, చలిమిడి పిండి, శనిదేవునికి ఎంతో ఇష్టమైన నువ్వుల లడ్డూలు, వెంకటేశ్వర స్వామికి ఇష్టమైన శనగపిండి లడ్డూలు చేసి దేవుడికి నైవేద్యంగా పెట్టాను. అలాగే నేను ఇక్కడ చేసిన మిస్టేక్, ముందుగా దీపం పెట్టకుండా పిండి దీపాలను వెలిగించాను. స్వామివారికి అగ్గిపెట్టెతో దీపం వెలిగించకుండా ఏకహారతితో దీపం వెలిగించాలండి. ఇలా తర్వాత ధూపం వెలిగించి కడ్డీలతో హారతి ఇచ్చాను. తర్వాత 7 శనివారాల వ్రతం బుక్కు నా దగ్గర ఉందండి. నేను ఆన్లైన్లో తీసుకున్నాను. అందులో స్వామివారికి పూజ ఎలా చేయాలి, ఏమేమి పాటించాలన్నీ ఉన్నాయండి. ముందుగా శ్రీ ఒకవేళ మీకు ఈ మంత్రాలన్నీ రాకపోయినా మొబైల్లో వీడియో ప్లే చేసుకొని అయినా వింటూ దేవుని ప్రార్థించుకోవాలి. శ్రీ వెంకటేశ్వర అష్టోత్తరం చదివేటప్పుడు పూలు కానీ అక్షింతలతో కానీ మనం ప్రతి నామాన్ని జపిస్తూ మనం స్వామివారి దగ్గర పూలు కానీ అక్షింతలు కానీ వేసుకోవాలి. తర్వాత శ్రీ మహాలక్ష్మి అష్టోత్తరం శతమానావళి చదువుకోవాలండి. 108 నామాలు ఉంటాయి కదండి, అవన్నీ చదువుకోవాలి. ఆ బుక్కులో శ్రీ వెంకటేశ్వర సుప్రభాతము, శ్రీ వెంకటేశ్వర స్తోత్రం, శ్రీనివాస దండకము, శ్రీ వెంకటేశ్వర గోవిందనామాలు జపించుకోవాలండి. తర్వాత మన మనసులో ఏమని కోరుకున్నామో అది నెరవేరాలని స్వామికి మొక్కుకోవాలండి. శనిదేవునికి సప్తనామావళి జపించాలండి. ముఖ్యంగా శనిదేవుని ఇప్పుడు పూజించాలండి. శనిదేవుడు పూజించడం వల్ల మనకు ఉన్న శని మొత్తం ఆ దేవుడు వెంకటేశ్వర స్వామి పోయేటట్టు చూస్తాడు.
తర్వాత
చదువుకోవాల్సినవన్నీ చదువుకొని కొబ్బరికాయ కొట్టి కర్పూర హారతి ఇవ్వాలండి. ఈ పూజని తెల్లవారుజామునే 5-6కి స్టార్ట్ చేసుకుంటే చాలా మంచిది. ఆ టైంలో కుదరదు అనుకుంటే 9 కల్లా కంప్లీట్ చేయాలండి.
ఈ
కలియుగంలో మనందరినీ రక్షించడానికి వెలసిన స్వామి అండి ఈ వెంకటేశ్వర స్వామి. ఎటువంటి క్లిష్ట సమస్యలతో బాధపడుతూ ఉన్న ఈ 7 వారాలు కంప్లీట్ అయ్యేలోపు తప్పకుండా మీకు మంచి ఫలితం దొరుకుతుందండి. స్వామివారిని నమ్ముకుంటే అంతా మంచిగా జరుగుతుందండి. ఓం శ్రీ వెంకటేశ్వరాయ నమః.